ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. పండుగ అంటే మనకి పిండి వంటలు గుర్తొస్తాయి కదా. మరి ఆ పిండి వంటల్లో చాలామంది ఇష్టంగా చేసుకునేటటువంటి చెక్కలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నాను. ముఖ్యంగా మొదటిసారి తయారు చేసుకునే వాళ్ళ కోసం ఈజీగా స్టెప్స్ని చూపిస్తూ చెప్తున్నానండి. ముందైతే ఒక మిక్సీ జార్లోకి పది గ్రాముల వరకు అల్లాన్ని తీసుకోవాలి. చక్కగా పొట్టు వలిచేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఆరేడు పచ్చిమిర్చి కూడా తీసుకోవాలండి. ఇది మన కారాన్ని బట్టి ఉంటుంది. మీరు ఇంకొంచెం స్పైస్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చు. అంటే రెండు మూడు పచ్చిమిర్చిని కొంచెం అల్లాన్ని ఎక్కువగా వేసుకోవాలంతే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. దాంట్లోకి ఒక గిన్నెతోటి మూడు కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. మీరు కావాల్సి వస్తే గ్లాస్తో కూడా కొలిచి పోసుకోవచ్చు. అయితే మీరు ఏ గిన్నెని వాడుతున్నారో లేదా ఏ గ్లాసుని వాడుతున్నారో అదే గ్లాస్ని పిండి కొలవటానికి కూడా వాడుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పును వేసుకోవాలండి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేయాలి. నేను కల్లుప్పును వేస్తున్నాను. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే నీళ్ళు పోసుకున్నామో అదే కప్పుతోటి నెయ్యిని నేను ఇక్కడ ఒక కప్పు వరకు పోసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో డాల్డాని కానీ లేదా వెన్నపూసని కానీ తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది మనకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వస్తుంది. దాన్ని కూడా వేసేసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండాలి. ఇది ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మనకి బుడగలు వచ్చేసేసి ఒక పొంగులాగా వస్తుంది. అప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నాకు పచ్చిమిర్చి అలాగే అల్లాన్ని వాడటం వల్ల ఈ రంగు అనేది వచ్చేస్తుంది. అదే మీరు ఎండుకారం వాడినట్టయితే ఎర్రగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ను ఆఫ్ చేసేసి అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు పొడి బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యపిండిని ముందుగానే జల్లెడతోటి చక్కగా రవ్వ లేకుండా జల్లించేసేసుకోవాలండి. ఈ మూడు గిన్నెలు లేదా మూడు గ్లాసులతోటి పిండిని పోసేసుకొని ఆ తర్వాత గరిటెతోటి ఎక్కడా ఉండలు లేకుండా కలియబెట్టుకోవాలి. మనము ఇలా బియ్యపిండిని వేడి నీటితోటి కలుపుకోవటం వల్ల చెక్కలు అనేవి గుల్లగా వస్తాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి. ఇంకా మనకి పిండి పూర్తిగా కలిసిపోతుందండి, ఎక్కడా కలవలేదు అన్న భయం కూడా ఉండదు. ఈ స్టేజీలో మనం కొంచెం పిండిని తీసుకొని సాల్ట్ని చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ వేసుకున్నటువంటి రాళ్ళ ఉప్పు అనేది సరిపోయిందండి. ఇప్పుడు అన్నిటినీ ఒకసారి కలియపెట్టేసేసాను. అలాగే ఇది చల్లారిపోయింది కూడా. ఇప్పుడు గరిటెను తీసేసి చేతితోటి ఈ విధంగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి.
ఒకవేళ పిండి అనేది వేడిగా ఉన్నట్లయితే కొంచెం సేపు గాలికి ఆరనివ్వండి. ఆ తర్వాత చక్కగా చేతితోటి ఈ విధంగా కలుపుకోండి. పిండి అనేది ఏ కన్సిస్టెన్సీలో ఉండాలి అంటే మన చేతికి పిండి అస్సలు అంటుకోకూడదండి. అలాగని మరీ డ్రైగా కూడా ఉండకూడదు. మనం తీసుకున్నటువంటి నీళ్లు పిండి అనేది సరిగ్గా సరిపోతాయి. ఒకవేళ మీకు పిండి జావైనా కొంచెం బియ్య పిండిని కలుపుకోండి. ఈ చెక్కలకి కలుపుకునేటటువంటి పిండి అనేది ఎప్పుడు ఆరిపోకుండా మూతని కప్పి ఉంచాలండి. అప్పుడు మాత్రమే అది సాఫ్ట్గా ఉంటుంది. చివరిగా దీంట్లోకి సన్నగా తరిగినటువంటి కరివేపాకుని తురుమును కూడా వేసుకుంటున్నానండి. దీన్ని మరలా ఒకసారి కలియబెట్టేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నాను. చూడండి, పిండి అనేది పొడిగానే ఉంది, కానీ చేతితోటి లడ్డూలాగా చుడుతుంటే మటుకు చాలా సాఫ్ట్గా ఉంది. ఈ విధంగా మనకు నచ్చినంత సైజులో మనం లడ్డూలాగా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. వీటి మీద కూడా మనకి మూత అనేది పెట్టుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక చెక్కలు చేసుకోవటానికి నేను ఇక్కడ మ్యాషర్ని ఉపయోగిస్తున్నానండి. ఏ విధంగా వీటిని చేసుకోవాలో చూపిస్తాను. ఒక పాలిథిన్ షీట్ని తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి పిండి ముద్దను పెట్టేసేసి ఆ తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఏ సైజు పిండి ముద్దనైతే పెడతామో ఆ సైజులో మనకి చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. అలాగే ఈ చెక్కల్ని మరీ పలచగా ఒత్తుకోకూడదు, అలాగని మరీ మందంగా కూడా ఒత్తుకోకూడదండి, మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నటువంటి చెక్కలని ఒకదాని తర్వాత ఒకటి బాండిలో వేసేసుకోవాలి. ఇలా బాండిలో వేసుకునేటప్పుడు నూనె అనేది బాగా కాగి ఉండాలండి. ఇలా బాండి వెడల్పుని బట్టి ఎన్ని పడతాయో అన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆగి అప్పుడు వాటిని కదుపుకోవాలి. ముందుగానే మనము కలబెట్టినట్లయితే అవి విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అలాగే చెక్కల్ని మనం మరీ మందంగా ఒత్తుకున్నా లేదా మరీ పలచగా ఒత్తుకున్నా కానీ అవి నూనెలో వేసేటప్పుడు విరిగిపోతాయి. అలాగే నూనె అనేది బాగా కాగిన తర్వాత మాత్రమే వాటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా మంచి రంగులోకి వచ్చేంత వరకు వేయించుకొని ఆ తర్వాత గరిటెతోటి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ స్టీల్ డబ్బాల్లో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇదే పద్ధతిలో కలుపుకున్న పిండి మొత్తాన్ని కూడా చేసేసుకోవాలండి. మరి నేను చెప్పినటువంటి ఈ టిప్స్ తోటి మీరు కూడా చెక్కల్ని రెడీ చేసి చూడండి. ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.